సార్.
నమస్తే, చెప్పండి.
అయ్యా బాంజన్, ఇప్పుడు ఇక హరీష్ రావు రేవంత్ రెడ్డి గురించి ఇప్పుడు మీ ఛానల్లో చూసిన సారు,
ఎక్కడి నుంచి అండి?
లైవ్ వచ్చింది ఇప్పుడు ఇంతకుముందు మీరు లైవ్ ఇచ్చారు సారు, శివరాం రెడ్డి గారు.
ఎక్- అవునవును, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావే?
మాది మడద, మాది మాది మడద గ్రామం సార్, హుస్నాబాద్ డివిజన్ మండల్.
హుస్నాబాద్, పొన్నం ప్రభాకర్ గారు.
అవును సార్, మా ఉమ్మడి కరీంనగర్ సిద్దిపేట జిల్లా సార్ మాది.
ఎ- ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
ఇప్పటికైతే నాకైతే బేస్ అనిపిస్తుంది సార్, పర్లేదు.
పర్లేదా? మన రుణమాఫీ అయిందా?
రుణమాఫీ బాపుకి అయింది సార్, లక్ష రూపాయలు
లక్ష రూపాయలు రుణమాఫీ అయింది.
అయింది సార్ మాకు, అయింది సార్ మాకు మూడు ఎకరాల భూమి ఉంది మాకు.
మరి ఈయన హరీష్ రావు రుణమాఫీ అంతా పచ్చి అబద్ధం, అంత మోసం అంటాడు కదా.
తప్పు సార్ అది, బీఆర్ఎస్ ఓవరాల్ తనం సార్ ఇది. చూడు, వాళ్ళు చేయని పని వీళ్ళు చేస్తారు సారు,
ఆ,
వారు చేయని పని వీరు చేస్తారు సార్. నా మిస్ కాల్ పడ్డ పడ్డది కావచ్చు, ఫీడ్ చేసుకుంటానికి నెంబర్ నేను ఓకే చేసుకోవద్దా సార్ అని అయితే ఇట్లా ఓకే చేసుకొని నేను అది చేసిన సారు.
ఆ,
కానీ మస్తుంది సార్ మీ టీవీ ఛానల్.
ఆ,
నేను ఈటల రాజేంద్ర అన్న గురించి కూడా మీరు ఎంతో మాట్లాడారు సార్. మీరు ఒకప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఉప ఎన్నికలు అయినా కానీ కూడా, మొన్న సాధారణ ఎన్నికలైనా కానీ కూడా, మొన్న ఎంపీ ఎలక్షన్లప్పుడు కూడా సార్ మీరు చాలా లోతుగా వేరు సార్ ఈటల రాజేందర్ గురించి మీరు
అవును. ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
సార్. ధన్యవాదాలు సార్. నా పేరు మారుపాక ఆగయ్య, మాది మడద గ్రామం సారు.
మొత్తానికి కేసీఆర్ ప్రభుత్వం చూసినావు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చూస్తా ఉన్నావు. ఎట్లా పాలన ఎట్లా ఉంది? కేసీఆర్ బెటరా, రేవంత్ రెడ్డి బెటరా?
సార్ రేవంత్ రెడ్డి సారు కోటి వాళ్ళ ఏం సార్ రేవ కేసీఆర్ కంటే.
కోటి కోటి వాళ్ళు నయమా?
అవును సార్, పక్కా నేను బల్ల గుద్ది చెప్తున్నా సార్, మీ కాళ్ళ మొక్కి చెప్తున్నా నేను నీకు ఇది.
అయ్యో అయ్యో, నా కాలు మొక్క ఎందుకు కానీ.
<laughs> సార్
ఆ, మొత్తా మొత్తానికైతే రేవంత్ రెడ్డి పాలన అంత సంతోషంగానే ఉన్నారు.
సంతోషంగా ఉన్నా సారు.
మరి ఏంది ఆ ఇది అంత అక్కడక్కడ శివయాత్రలు చేస్తారు? ఆ,
ఈ ఊరు వాళ్ళు ఏం చేస్తారు, పొద్దు నమ్మకి ఏం పని సార్, బొమ్మలు కట్టుకొట్టుకొని తిరిగిందట.
అంతేనా?
ఎందుకు హరీష్ రావుకి ఎందుకు, కేటీఆర్కి ఎందుకు, కేసీఆర్ ఎందుకు, సపరేట్గా మంచుకొని పండగనట. ఇంకా వాళ్ళు పదవులకు వచ్చి పదవులు చేసి మళ్ళా రాజ్యం పరిపాలన చేస్తారట వాళ్ళు.
మొన్న మొన్న కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చిన ఫ్రీ బస్సు విషయంలో మహిళలంతా బ్రేక్ డ్యాన్స్ చేసుకోవాలా, రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోమని.
ఏ అది గట్ల బ్రేక్ డాన్సులు చేస్తారా సారు, వెళ్ళిపోయాలు పొట్టు తీస్తారా బస్సులు ఎక్కడన్నా.
ఎవరన్నా ప్ర-
అది అది ఎంత వాళ్ళంతా ఓర్వలేని తనం సార్ ఇది.
అంతే.
చీ
మొ- మొత్తానికైతే రుణమాఫీ జరుగుతుంది అందరికి.
జరుగుతుంది సార్, పక్క మాసం జరుగుతుంది సార్. ఆగస్టు పదిహేను నాడు కూడా కొంతవరకు చేసిన రెండు లక్షల వరకు, ఇప్పుడు కొంత ఆగింది, అది కూడా తొందరలోనే అవుతుంది సార్.
ఓకే, మంచిది.
సరే సార్, అప్పుడప్పుడు లైవ్లో వస్తుంది సార్ మీకు. మాకు మాకేదైనా కష్టం ఉంటే మీకు చెప్పుకుంటాం సార్.
తప్పకుండా తప్పకుండా చెప్పండి.
సార్ శివరామరెడ్డి గారు, నేను నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తాను సారు.
మంచి పెద్దోళ్ళు అన్న మీరు అట్లా అనొద్దు, చిన్నోనే నేను.
సరే సార్, ఎంత మీరు నాకంటే చాలా చిన్నవారు, మాట నలభై ఉంటారు కదా సార్, మేము నలభై ఏడు నలభై ఎనిమిది దాకా ఉంటుంది సార్ నేను వయసు.
మంచిదే మంచిది, తప్పకుండా ఏది ఏది ఏమైనా కూడా నాకు ఫోన్ చేయండి, మాట్లాడతా.
ఓకే సార్. సరే సార్, నేను వాట్సాప్ కూడా మీకు అవసరం అవుతుంది దీనికి నేను మీకు నెంబర్కి సార్.
మంచిదే.
ఉంటున్నా సార్, బాగా నమస్కారం సార్.
రైట్ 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 నమస్తే.